హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. మామిడికాయతో మరో కమ్మనైన వంట మామిడికాయ రసం ఎలా చేయాలో చూద్దాం. పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, మిరియాలు, చిన్న ఉల్లిపాయలు, జీలకర్ర. రసం తయారీకి పౌడర్ తయారు చేసుకుందాం. చిన్న రోల్ తీసుకుని మిరియాలు వేసి దంచుకోవాలి. జీలకర్ర కూడా యాడ్ చేసి నూరినట్లు అంటే త్వరగా మెదిగిపోతుంది. ఇప్పుడు చిన్న ఉల్లిపాయలు వేసి కచ్చా పచ్చాగా మెదిగే వరకు దంచుకోవాలి. రసం పేస్ట్ రెడీ అయిపోయింది. కొంచెం క్వాంటిటీ కాబట్టి రోలు వాడుతున్నాను, మీరు ఈజీగా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. రసంకి స్టవ్ మీద గిన్నె పెట్టి తాలింపు వేసుకుందాం. తాలింపు గింజలు, మెంతులు, పసుపు యాడ్ చేసి కొంచెం వేగనివ్వాలి. కరివేపాకు కూడా వేసి వేగనివ్వాలి. తాలింపులోకి మామిడికాయ ముక్కలు కొంచెం సాల్ట్ వేసి మగ్గనివ్వాలి. మామిడికాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ముక్కలు మగ్గాక వాటర్ యాడ్ చేసి సాల్ట్ కూడా వేయాలి. రోట్లో నూరి పెట్టుకున్న పేస్ట్ రసంలో వేయాలి. రసాన్ని బాగా మరగనివ్వాలి. 3 పొంగులు వస్తే సరిపోతుంది. కొత్తిమీర ఎప్పుడు added flavour and healthy, so రసంలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం.